ఎమ్మెల్యే టికెట్ కోసం పార్టీ మారారు. టికెట్ దక్కించుకొని ఎమ్మెల్యే అయ్యారు. గెలిచిన మొదటిసారే మంత్రి పదవి దక్కించుకున్నారు. జగన్ పట్ల వీర విధేయతతో వ్యవహరిస్తూ నానా హడావిడి చేశారు. ఆ క్రమంలో సొంత టీం ఏర్పాటు చేసుకుని విచ్చలవిడిగా అవినీతికి పాల్పడ్డారు. అధికారం పోగానే ఆ అవినీతి బాగోతాలన్నీ బయటపడుతూ వివిధ పోలీస్ స్టేషన్లలో కేసులు నమోదవుతున్నాయి. ఆ కేసుల నుంచి తప్పించుకోవడానికి సదరు లీడర్ నానా పాట్లు పడుతున్నారట. ఇంతకీ ఎవరా నేత, ఏంటా కథ?
తెలుగుదేశం పార్టీతో పొలిటికల్ ఎంట్రీ ఇచ్చి వైసీపీలోకి వెళ్లిన విడదల రజనీ ఆ పార్టీ తరపున 2019 ఎన్నికల్లో చిలకలూరిపేటలో మాజీ మంత్రి ప్రత్తిపాటి పుల్లారావుపై గెలిచి సంచలనం సృష్టించారు. తెలుగుదేశంలో ఉన్నప్పుడు చంద్రబాబుపై ప్రశంసల వర్షం కురిపించిన ఆమె వైసీపీలోకి వెళ్లాక జగన్కు వీరవిధేయురాలిగా మారారు. దాంతో గెలిచిన మొదటిసారే మంత్రి అయ్యారు. 2.5 ఏళ్లు వైద్యారోగ్య శాఖ మంత్రిగా బాధ్యతలు నిర్వహించారు. రజనీ మంత్రిగా ఉన్నప్పుడు విపక్షాలు ఆమెపై అవినీతి ఆరోపణలు కురిపించాయి. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక బాధితులమంటూ పలువురు ఆమెపై ఆరోపణలు చేస్తూ కేసులు పెడుతున్నారు. అయితే మాజీ మంత్రి తన మీద వస్తున్న ఆరోపణలపై స్పందించడం లేదు. అధికారంలో ఉన్న సమయంలో ఫైర్ బ్రాండులా వ్యవహరించిన పార్టీ అధికారం కోల్పోయిన నాటి నుంచి పెద్దగా ప్రజల్లో కనిపించడం లేదు. నియోజకవర్గంలో పార్టీ కార్యకర్తలను రజనీ అందుబాటులో లేరని వైసీపీ నేతలే చెబుతున్నారు. ఆమె బీజేపీలో చేరేందుకు ప్రయత్నాలు చేస్తున్నారని పొలిటికల్ సర్కిల్స్లో పెద్ద ఎత్తున చర్చ నడుస్తోంది. కూటమి అధికారంలోకి వచ్చిన తరువాత వైసీపీ నేతలపై వరుస కేసులు నమోదవుతున్నాయి. గత ప్రభుత్వంలో నమోదైన కేసులు మళ్లీ తెరపైకి వస్తున్నాయి. ఇందులో భాగంగా వైసీపీ ప్రభుత్వం హయాంలో తెలుగుదేశం ప్రధాన కార్యాలయంపై వైసీపీ నేతలు, కార్యకర్తలు దాడి చేశారు. అప్పట్లో ఈ ఘటన దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. పోలీసులకు ఫిర్యాదు చేసినప్పటికీ పెద్దగా పట్టించుకోలేదు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ కేసుపై దృష్టి సారించింది. ఈ క్రమంలో మాజీ ఎంపీ నందిగం సురేష్, ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డిలను అరెస్ట్ చేసిన పోలీసులు మిగిలిన వారిని అరెస్ట్ చేసేందుకు సిద్ధమవుతున్నారు.
కూటమి ప్రభుత్వం దూకుడుతో గత 5 ఏళ్లు పొలిటికల్ స్క్రీన్పై ఓ వెలుగు వెలిగిన నేతలు అండర్ గ్రౌండ్లోకి వెళ్లిపోతున్నారు. ఇప్పటికే కొడాలి నాని, వల్లభనేని వంశీ, జోగి రమేష్ వంటి వారు అండర్ గ్రౌండ్లోకి వెళ్లిపోగా మాజీ మంత్రి విడదల రజనీని కూడా వైసీపీకి దూరంగా ఉంటున్నారు. ఇటీవల కాలంలో రజనీపై పోలీస్ స్టేషన్లలో వివిధ కేసులు నమోదయ్యాయి. ఆ కేసులపై దృష్టి సారించిన అధికారులు రజనీని త్వరలో అరెస్ట్ చేసేందుకు రంగం సిద్ధం చేస్తున్నారట. విడదల రజనీ 2019 ఎన్నికల్లో చిలకలూరిపేట నియోజకవర్గం నుంచి మొదటిసారి ఎమ్మెల్యేగా విజయం సాధించారు. మొన్నటి ఎన్నికల్లో జగన్ తన సర్వే లెక్కలతో ఆమెను గుంటూరు పశ్చిమ నియోజకవర్గానికి మార్చారు. గుంటూరు వెస్ట్లో ఎంత కష్టపడినప్పటికీ కూటమి ప్రభంజనంలో రజనీ పరాజయం పాలయ్యారు. ఆ క్రమంలో చిలకలూరిపేటలో రజనీ భూదందా వెలుగు చూసింది. జగనన్న కాలనీలకు సేకరించిన భూములకు సంబంధించి రైతుల దగ్గర ఆమె ఈ విషయంపై రైతులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. అయితే వ్యవహారం ఇప్పుడు సైలెంట్ అయిపోయింది. ఎన్నికల ముందు చిలకలూరిపేట టికెట్ ఇప్పిస్తానని తన వద్ద విడదల రజనీ 6 కోట్లు తీసుకున్నారని అప్పటి వైసీపీ ఇన్ఛార్జ్ రాజేష్ నాయుడు ఆరోపించారు. మరోవైపు చిలకలూరిపేట స్టోన్ క్రషర్ యజమానులు కొందరు మాజీ మంత్రి విడదల రజనీపై తాజాగా ఏసీబీకి ఫిర్యాదు చేశారు. క్రషర్లు నడపాలంటే 5 కోట్లు ఇవ్వాలని రజనీ డిమాండ్ చేశారని, లేదంటే 50 కోట్ల జరిమానా విధించేలా విజిలెన్స్ కేసులు నమోదు చేయిస్తానని బెదిరించారని ఆరోపించారు. రజనీ తనను చుట్టుముడుతున్న కేసుల నుంచి బయటపడేందుకు అనేక ప్రయత్నాలు చేస్తున్నారని, ఈ క్రమంలో ఆమె బీజేపీలోకి వెళ్లేందుకు ఆ పార్టీ పెద్దలతో చర్చలు జరుపుతున్నారని వైసీపీ నేతలు అంటున్నారు. దానికి తగ్గట్లే ఆమె వైసీపీ కార్యకలాపాలకు దూరంగా ఉండడం చర్చనీయాంశంగా మారింది. టీడీపీ జనసేనల్లో చేరే అవకాశం లేక రజనీ బీజేపీ పెద్దలతో టచ్లోకి వెళ్లారంటున్నారు. మరి కాషాయ పెద్దలు ఏమాత్రం కరుణిస్తారో, రజనీ ప్రయత్నాలు ఎంతవరకు ఫలిస్తాయో చూడాలి.